రైతులందరికీ రుణమాఫీ చేయాలని కోరుతూ మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలో తట్టుపల్లి గ్రామానికి చెందిన రైతు సహదేవ్ రైతు కన్నీటి దీక్ష చేపట్టారు. ఈ దీక్ష రెండో రోజుకు చేరింది. ఈ దీక్షకు పార్టీలకు అతీతంగా నాయకులు సంఘీభావం తెలుపుతున్నారు. తనకు ఉన్న ఈ 2 ఎకరాల భూమిని బ్యాంకులో తాకట్టు పెట్టి సుమారు 83,000 రూపాయలు అప్పు తీసుకున్నట్లు తెలిపాడు సహదేవ్. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రుణమాఫీ ప్రకటించడంతో తనకు రుణమాఫీ కాలేదని బ్యాంకు చుట్టూ తిరిగి అలసిపోయి నా ఆవేదన ప్రభుత్వానికి తెలవాలని వారం రోజుల పాటు రైతు కన్నీటి దీక్ష చేపట్టారని వెల్లడించారు. ఈ దీక్ష రెండో రోజుకు చేరిందన్నారు. ఇక తన ఒక్కడి కోసం కాకుండా రుణమాఫీ కాని రైతుల కోసం ఈ దీక్ష చేపట్టడాన్ని సహదేవ్ తెలిపారు. ప్రభుత్వం వెంటనే అర్హులైన రైతులకు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు.
అని చెప్పేసి హామీ మేరకు కొంతమందికి చేసి మరి కొంతమందికి చేయలేదు. చేయని వాళ్ళలో నేను ఒక రైతునే. నాకు పంట రుణమాఫీ కాలేదు. నాకున్న 2 ఎకరాల భూమిని కుదవబెట్టి, బ్యాంకులో కుదవబెట్టి నేను అప్పుగా తీసుకోవడం జరిగింది 83,000 రూపాయలు. ఈ 83,000 రూపాయలు ఫస్ట్ విడతల్లోనే ఖచ్చితంగా కావాల్సిన రుణమాఫీ కాలేదు. అధికారులకు నిలదీస్తే ఆ అధికారులు మాకు సంబంధం లేదు, అది పంపించినాం కానీ ప్రభుత్వం మాత్రం డబ్బులు పంపంది మేమేం చేయమని అంటారు. రుణమాఫీ చేయండి మేమేం చేయాల్సిన అవసరం లేదు, ప్రభుత్వమే చేయాలని ఆంక్షలు విధిస్తారు. కాబట్టి నేను ఈ ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడం కోసమే నేను దీక్ష చేయడం జరుగుతూ ఉన్నది. ఈ దీక్ష నా ఒక్కని కోసమే అనేది కాదు, నాలాంటి వాళ్ళ మా పంట రుణం.